ఇంతవరకు ఏ మాట అయ్యకపోయినా మీకు ఇవన్నీ ఇప్పటికే చేసిండు. కాబట్టి ఇండ్లు పేదవాళ్ళకి అందరికీ ఇండ్లు కావాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశమంతా ఇండ్లు ఇస్తున్నాడు. మరి ఇక్కడ పోయినసారి మనం ఓడిపోయినాం, గెలవలేదు. ఈసారి మీరు అందరూ గెలిపియండి. ఇండ్లు లేని వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళకి ఇండ్లు ఎవరెవరికి లేవో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదవాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇది మోదీ గారి గ్యారంటీ, అరుణమ్మ హామీ, మోదీ గ్యారంటీ. నేనైనా మాట చెప్పిన అంటే దానికి మోదీ గారి గ్యారంటీ ఉంది. మోదీ గారు చేసే పనులే అరుణమ్మ చెప్తుంది, అబద్ధాలు చెప్తలేదు. కాంగ్రెస్ పార్టీ అన్ని మోసాలు చేసింది. వాళ్ళు చెప్పిన దానికి ఎవరు గ్యారంటీ లేరు. ఇక దేశంలో కాంగ్రెస్ లేదు. ఈరోజు రాహుల్ గాంధీ గెలిచే పరిస్థితినే లేడు. వాళ్ళ ప్రధానమంత్రి అనేటటువంటి క్యాండిడేటే లేడు ఇలా కాంగ్రెస్ పార్టీకి. దేశమంతా మోదీ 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 అంటున్నారు. ఏ ఊరికి పోయినా మోదీ అంటున్నారు. తెలంగాణ మొత్తం మోదీ అంటున్నారు. ఈరోజు ఎవరిని అడిగినా ఈ ఓటు దేశం కోసం వేయాలి, మోదీ గారు గెలవాలి, మోదీ గారు ఉంటేనే ఈ దేశం భద్రంగా ఉంటది. ఇంతకుముందే విజయ్ చెప్పిండు ఆర్మీలా, ఒకప్పుడు ఆర్మీ పరిస్థితి ఏంది, మనము ఒకప్పుడు బయట దేశాల గురించి ఆయుధాలు కొంటుండే, ఈ రోజు మన దేశంలోనే ఆయుధాలు తయారు చేస్తాం.